టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న పోచాని మురళీకృష్ణకు ఒకటే చెప్తున్నా నేను. పోచాని మురళీకృష్ణ గారు, నీకు చెప్తున్నా ఒక మాట ఏమంటే, ఇంతకు ముందు హిందుత్వాన్ని మంట కలిపి ఒక వర్గానికి చెందిన నాయకుల్ని, ఒక కుటుంబానికి చెందిన నాయకుల్ని టీటీడీ బోర్డు చైర్మన్ చేసి తిరుమలనే భ్రష్టు పట్టించిన నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయితే, జగన్మోహన్ రెడ్డికి నువ్వు సపోర్ట్ చేస్తూ నువ్వు ఈరోజు మాట్లాడతావే పోచాని కృష్ణమురళి. అంటే 5 సంవత్సరాల్లో హిందుత్వాన్ని మంట కలిపి అక్కడున్న అరాచక పాలన అయితేనేముంది, లడ్డులో అయితేనేముంది, మెట్ల మార్గం అయితేనేముంది, ఎన్నో విధాలుగా భ్రష్ట పట్టించిన వ్యక్తిని నువ్వు ప్రోత్సహించు. ఈరోజు హిందుత్వాన్ని కాపాడాలని ఒక ఉద్దేశంతో ఈరోజు బిఆర్ నాయుడిని కరెక్ట్ అయిన వ్యక్తిని ఈరోజు టీటీడీ చైర్మన్ చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఈరోజు నేను చెప్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బిఆర్ నాయుడు ఏ పొలిటికల్కి సంబంధించిన నాయకుడు కాదు. ఆయన దేవాలయాలు కాపాడాలన్నా, హిందుత్వాలు కాపాడాలన్నా సరైన నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక పార్టీకైనా ఒక కులానికైనా సంబంధం లేకోకుండా ఈరోజు ఆ రోజుల్లోన చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిజంగా నిర్భయంగా మగాడిలా TV5 ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి అరాచకాల్ని బయటపెట్టిన ఛానల్ TV5 channel. అలాంటి ఛానల్ అధినేతని ఈరోజు టీటీడీ బోర్డు చైర్మన్గా చేసినందుకు ఓ పోసాని మురళీకృష్ణ, నువ్వు బ్రోకర్కి తక్కువ, ఇంకొకరికి వేరే వాళ్ళంటే వాళ్ళు కూడా వేరే విధంగా అనుకుంటారు, వాళ్ళకు కూడా తక్కువ. నువ్వు నీ బ్రోకర్ విద్యలు విడిచిపెట్టి నీవు ఎప్పుడు ఇట్లా అనకంటే అట్లా అనకంటే చేసుకుంటునేదు. నిజంగా ఈరోజు చెప్తున్నా, ఇలాగే గిన నీ ప్రవర్తన ఉంటే గిన పిచ్చి కుక్కుని తరిమి కొట్టినట్లు తరిమి కొడతారు ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే ప్రతి నాయకుడు అని చెప్పి ఈరోజు నీకు హెచ్చరిస్తున్నా పోచాని మురళీకృష్ణ.